ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం వైరల్ అవుతున్న వార్త Anushka కు Prabhas కు పెళ్లి అని. ఈ వార్తపై చాలా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ప్రస్తుతం విహారయాత్రలో ఉన్న anushka ఈ పుకార్ల మీద మండిపడింది. ఇంకెన్ని రోజులు మా వ్యక్తిగత విషయాలపై రూమర్స్ చేస్తారు? మనుషుల మనోభావాలు దెబ్బతీయడం మంచిది కాదని చెప్పింది. అంతేకాదు, మీరు చేస్తున్న ఈ పుకార్ల వల్ల మా ఇద్దరి మధ్య గొడవలొస్తున్నాయని వాపోయింది. Prabhas నాకొక మంచి స్నేహితుడు. ప్రస్తుతం మా మధ్య బంధం ఇదే, ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటా. ఒకవేళ మా బంధం పెళ్లి వరకు వస్తే నాకు సంతోషమే, కానీ అది మా వ్యక్తిగత విషయమని, అలా మా బంధం అంత దూరం ప్రయాణిస్తే మొదట నేనే మీ అందరినీ పిలిచి చెప్తానని మీడియాకు సమాధానం చెప్పింది. అంతేకాని దయచేసి మా ఇద్దరి మధ్య గొడవలు పుట్టేలా మీ వార్తలు రాయొద్దని వేడుకుంది. మొదట నేను ఒక అమ్మాయిని, ఆ తర్వాతే హీరోయిన్ని. ఒక అమ్మాయికి చాలా కోరికలు, ఆశలు ఉంటాయి. కాబట్టి నా గురించి మీ ఇష్టమొచ్చినట్టు దయచేసి రాయొద్దని చెప్పింది. నిజంగా anushka మాటలు వింటుంటే ఎంత మదన పడిందో అర్థమవుతుంది. Anushka చేసిన ఈ వ్యాఖ్యల్ని మీరు సమర్థిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.